Mogalirekulu సీరియల్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు సాగర్. ఈ సీరియల్లో ఆర్కే నాయుడు పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించాడు. తాజాగా సాగర్ ది 100 అనే సినిమాతో ప్రేక్షకులను మెప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. రాఘవ్ ఓంకార్ శశిధర్ డైరెక్ట్ చేసిన ఈ ఫిల్మ్ యొక్క టీజర్ను ఈ రోజు లాంచ్ చేశారు. అయితే ఈ సినిమా టీజర్ను మెగాస్టార్ chiranjeevi తల్లి అంజనాదేవి లాంచ్ చేయడం విశేషం. మానవ హక్కుల కమిషన్ విచారణను ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారి విక్రాంత్ అనే సీన్తో ఈ టీజర్ ప్రారంభమైంది. నగర శివార్లలో పేరు మోసిన నేరస్తులను లక్ష్యంగా చేసుకుని జరిగిన సామూహిక హత్యల విషయంలో విక్రాంత్ను మానవ హక్కుల కమిషన్ విచారిస్తుంది. ఇక ఆ తర్వాత నుంచి టీజర్ చాలా గ్రిప్పింగ్ గా అనిపించింది. గెలవడమే గోలైనప్పుడు ఎలా ఆడితే ఏంటి అనే డైలాగ్ టీజర్లో బాగానే పేలింది. ఇక విక్రాంత్ ఐపీఎస్ పాత్రలో సాగర్ అదరగొట్టాడు. మిషా నారంగ్ హీరోయిన్ గా యాక్ట్ చేయగా ధన్య బాలకృష్ణ ఇందులో కీలక పాత్ర పోషించింది. శ్యామ్ కే నాయుడు సినిమాటోగ్రఫీ అందించగా హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందించారు. KRIA film corp and Dharma productions పతాకాలపై రమేష్ కరుటూరి, వెంకీ పోషడపు, జె తారక్ రామ్ సంయుక్తంగా ఈ సినిమాను నిర్మించారు. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించనున్నారు.